హాయ్ అండి, నమస్తే. Welcome to RNS Vlogs. నేను మీ సౌజీ. ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో. మీ అందరూ సపోర్ట్ చేయండి, ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు బెల్లం కొబ్బరిని యూజ్ చేస్తూ చక్కగా బెల్లం ఉండలను అయితే చేసుకుందాం. మన తెలుగు వాళ్ళంతా పూజలకు వాడే కొబ్బరికాయలతో ఎక్కువగా చేసే ఐటెం ఇది. ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1.5 కప్పు వరకు బెల్లం తురుము వేసుకోండి. దీనిలో 2 స్పూన్స్ ఆఫ్ వాటర్ పోసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం కరగబెట్టుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, కరిగితే చాలు. బెల్లం కరిగాక దీనిని ఒక బౌల్లోనికి వడకట్టుకోవాలి. ఈ కొబ్బరి ఉండలకి లేత కొబ్బరి అయితే ఉండలు పర్ఫెక్ట్గా వస్తాయి. కొబ్బరికాయకి బ్యాక్ సైడ్ ఉండే బ్రౌన్ పార్ట్ అంతా పీల్ చేసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని మిక్సీలో వేసుకుని తురుములా చేసుకోవాలి. స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకొని దీనిలో 2 స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక 2 కప్పుల కొబ్బరి తురుమును వేసుకొని వేయించుకోవాలి. 1.5 కప్పు బెల్లం పాకానికి 2 కప్పుల కొబ్బరి తురుము అయితే సరిపోతుంది. నెయ్యిలో 2-3 నిమిషాలు వేయించుకుంటే చాలు. ఇందులో మనం వడకట్టుకున్న పాకాన్ని వేసేయండి.
ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని వేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 10 నుండి 15 నిమిషాలు మిక్స్ చేస్తూ ఉంటే దగ్గరికి అయిపోతుంది. ఎప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేయాలి అంటే చేతితో ఒక చిన్న ఉండగా చుట్టి చూడాలి. ఉండ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక దీనిని దించేసుకోవచ్చు. కొంచెం చల్లారనివ్వండి. గోరువెచ్చగా ఉండేటప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉండలుగా చుట్టుకోవాలి. అంతే, మన బెల్లం కొబ్బరి ఉండలు అయితే రెడీ. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి బయట పెట్టుకుంటే ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 వారాల వరకు నిల్వ ఉంటాయి. టేస్ట్ చాలా బాగుంటాయి, ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్పై ఒక కన్నేసి ఉంచండి. అంతవరకు సెలవు, బాయ్.